హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మానస ప్రియదర్శిని. ఈరోజు మేము ఒడిబియ్యం వండినామండి. అయితే ఒడిబియ్యం అని చెప్పేసి ఇంట్లో అందరూ రిలేటివ్స్ కూడా వచ్చారు. ఇంకా కొద్దిమంది రావాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ట్వెల్వ్ కల్లా మొత్తం లంచ్ అయిపోయిందండి. ప్రిపరేషన్ అంతా అయిపోయింది. మరి నేను ఏమేమి వంటలు చేసినా చూస్తారా? పదండి. ఈ ఒడిబియ్యం కదండి, పచ్చగా అన్నము చూసారా, పచ్చగా ఉంటుంది అన్నము. పసుపు వేసి ఒడిబియ్యం చేస్తారు కదా, కలుపుతారు కదా. సో ఇక అన్నము. హలో, చూసిరా దొండకాయ కర్రీ చేసిన. ఇది వచ్చేసి కొబ్బరి పొడి అండి. మనం ఒడిబియ్యంలో కొబ్బరి వాళ్ళు కుడకలు కూడా ఇస్తారు కదా, ఆ కుడకల్ని కూడా పొడి చేసి అందరికీ కూడా చక్కెర కలిపి ఇట్లా చేస్తారనమాట. ఇది మా దగ్గర తెలంగాణలో ఈ ఈ విధంగానే చేస్తాం మేము. ఇది వచ్చేసి మామిడికాయ చట్నీ చేసినండి. మామిడికాయతోని పేస్ట్ చేసి మా మేనత్తయ్య తీసుకొచ్చిందనమాట. వాళ్ళ చెట్టుకి కాసే అంట మామిడికాయలు. సో తీసుకొస్తే సరే అని చెప్పేసి, అసలు ఇది నా మెనూలో లేకుండే, సరే అని చెప్పేసి చేసిన అనమాట. గోల గోల ఉంది చూసారా మా ఇంట్లో. ఇంకా ఇది వచ్చేసి సాంబార్, వేడివేడి సాంబార్ అండి, వేడివేడి సాంబార్. తర్వాత ఆలుగడ్డ టమాటా వేసిన అండి. చూసారా ఆలుగడ్డ టమాటా. అయితే మరి అందరు ఏమేమి చేస్తున్నారో ఒకసారి చూద్దామా? ఇప్పుడు ప్రస్తుతానికైతే ట్వెల్వ్ థర్టీ అవుతుంది కాబట్టి ఇంకా ఆకలి వేస్తలేదని అన్నారు. అందరు ఏం చేస్తున్నారో చూద్దాం పదండి. మా బాబేమో ఇక్కడ ఫోన్ చూస్తున్నాడు, కూర్చున్నాడు హాయిగా. ఇక మా తమ్ముడు కొడుకు ఇక చూసారా. సో ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళు వచ్చి, మా ఆడపడుచు వాళ్ళ కూతురు, మా మరదలు వాళ్ళ కూతురు, మా తమ్ముడు కూతురు, మా పాప వెళ్తుంది చూడండి. ఇంకా మా మేనత్తయ్య వీళ్ళు కూడా వచ్చారు. ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి టైం ఎంత అవుతుందో చూపిస్తా. చూసిరు కదా, టైం ట్వెల్వ్ ఫార్టీ అవుతుంది. ఇంకా లంచ్ టైం అవ్వలేదని చెప్పేసి అట్లనే కూర్చున్నారు మాట్లాడుకుంటూ. ఇంకా మా చూస్తారా, ఇంకా మీకు ఒక ప్రీవియస్ వీడియో చూపించాను కదా, ఇంకా పెద్దగా అయిపోయినాయండి. ఇవి కూడా చూసిరా, పెద్దగా అయిపోయినాయి. చూసారు కదా. మరి ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసేయండి, ఒక కామెంట్ పెట్టండి, ఒక ఇంకేం చేస్తారు, లైక్ కామెంట్ షేర్ కూడా చేసేయండి. అట్లనే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వాడు సబ్స్క్రైబ్ చేసుకోమంటుండు, ప్లీజ్ వాడి కోసమైనా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సరేనా? Okay then, bye.